I'm in love with your body.
అరుస్తున్నావు
ఏంటి?
అరుస్తున్నావు అరుస్తున్నావు.
పిచ్చ సంతోషంగా ఉంది. నిజం చెప్పాలంటే నీతో ఉన్న ఈ మూడు రోజులు ఎవ్రీ సెకండ్ డ్రీమ్లో ఉన్నట్టుంది, లైక్ అ ఫ్యాంటసీ.
నాకు కూడా.
అబద్ధం.
ఏ లేదు పల్లవి, నేను చెప్పింది నిజం.
చెప్పు చెప్పు చెప్పు.
ఇవాళ కాదు, రేపు చెప్తాను. నేను ఇక్కడికి వచ్చిందే నా డ్రీమ్ని ఫుల్ఫిల్ చేసుకోవడానికి. నా డ్రీమ్ ఏంటో చెప్పనా? ల ప్యారడైజ్, ప్రపంచంలోనే బ్రహ్మాండమైన మ్యాజిక్ షో.
వావ్,
అలాంటి చోట నా ఇంకో డ్రీమ్ని కూడా ఫుల్ఫిల్ చేసుకోవాలని ఆశపడుతున్నాను.
చాలే పోవయా, నీ పాటికి నువ్వు అక్కడికి రా ఇక్కడికి రా అంటూ. నా బాస్ ఎక్కడుంటాడో అక్కడ నేనుండక తప్పదు.
ఆయన్నే తీసుకురా, ఆయన విఐపి రోలో కూర్చోబెట్టు, నువ్వు వెనకాల కూర్చో. Seven thirty sharp I will come to you, వచ్చి చెప్తాను.
I'm waiting.
Hello, kids love magic and I love kids. Hey, come over. Hey cutie, shall we do magic together? Can you help me out?
Yes.
Ah, can we make your toy bigger?
Yeah yeah yeah.
Yeah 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 yeah. Come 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 come. Throw it inside. Come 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 come. Fast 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 fast. Let's go and Let's get it! Here.
So unreal.
This is one of my favorite box, the death box. Let's go! Shall we do it one more time? But this time I need a volunteer. More than a volunteer, I need a friend who can trust me because I'm gonna stab his back.
You too.
Oh. Uh, hmm. Mm, you.
Me?
Not you, darling.
Oh.
You, sir.
He's calling you.
Me?
Yes. What's your name, sir?
I'm Doctor Arjun Sakaria.
You're from?
Hyderabad, Telangana, India.
Hey, hey! But before the last knife, I would like to say a poem for my Telugu friend, Doctor Arjun, in Telugu. Italian of the East.
నువ్వు ముట్టుకున్నది అగ్నిగోళం, దహించి వేచుట దాని ధర్మం. ఆగ్రహించిన నీ అరాచకం నీ అంతం కోరింది ఈ క్షణం. Bhargav, Vijay Bhargav!
We're part of the magic team, but we do actually assist him with the magic tricks.
We were supposed to leave a few days back, but we couldn't get the business class tickets.
డబ్బు, పేరు, ప్రతిష్ట, అధికారం, వీటిలో ఏది కోల్పోయినా జీవితంలో సంపాదించుకోవచ్చు. ప్రాణ స్నేహితుని కోల్పోతే it's great loss. ఎవడు వాడు?
కనిపెట్టేద్దాం సార్, కనిపెట్టేద్దాం. ఎందుకంటే ఇన్ని హత్యల్లో మాకు దొరకని ఒక క్లూ ఇప్పుడు ఈ హత్యలో దొరికింది.
Sir.
అదేమిటంటే, ఇదే స్టేజ్ మీద ఇరవై నిమిషాలుగా ఒక పెద్ద మెజిషియన్ చేయగలిగే మ్యాజిక్ షోని ఎటువంటి తడబాటు లేకుండా తెలివిగా మాయ చేశాడు. కానీ అదే సమయంలో ఒరిజినల్ మెజిషియన్ డేవిడ్ స్కేల్ కదా, అతనికి ఎనిమిది గంటల పాటు మన స్పృహలోకి రానంతగా అనస్థీషియా ఇచ్చాడు.
మ్యాజిక్ తెలిసిన డాక్టర్ లేదా వైద్యం తెలిసిన magician, correct sir?
Correct. Yes sir, that's our wild suspicion. పట్టేద్దాం sir, దిగేశాం.
వెంకట్, మీరుగా పట్టుకుంటే ప్రాణాలతో మిగులుతాడు.
మణికంఠ ఇలా క్రూరంగా మాట్లాడేవాడిని కూడా కొంచెం నమ్మచ్చు, గుసగుసగా మాట్లాడేవాడిని నమ్మనికూడదు.
సార్,
అసలు ఈ వ్యక్తికి ఈ కేసుకి సంబంధం ఉందని నువ్వు అనుకుంటున్నావా?
ఏంటి సార్, ఆయన చూడడానికి మంచివాళ్ళ ఉన్నాడు, స్టైల్గా ఉన్నాడు, చక్కగా నడుస్తున్నాడు, అలాంటిదే ఉండదు సార్. ఉంటుంది ఉంటుంది, తప్పకుండా ఉంటుంది సార్.
ఏంట్రా ఇదంతా? ఏంటి?
దండాలమ్మా బేబీ, మన పరువు పెంచావబ్బా.
హెల్త్ మినిస్టర్ కదమ్మా.
నేనబ్బా హెల్త్ మినిస్టర్ని.
తెలుసన్నా, తెలుసు.
భార్గవ్, పిఎం, ప్రెసిడెంట్, సీఎం అందరూ ఫోన్లు చేసి ఆతా హై పోతా హై అని హిందీలో ఏవేవో మాట్లాడారబ్బా. నేనే అవార్డు తీసుకున్న మాదిరి మాట్లాడారబ్బా. స్కూటర్లో మనమేనబ్బా ట్రెండింగ్.
సార్, ట్విట్టర్ గురించి అంటున్నారు.
ఏయ్, మర్యాద మర్యాద.
సారీ సార్, సారీ
భార్గవ్, నువ్వు ఊహించింది ఒకటి అన్నగా నేను చేసి పెడతాను. ఏం కావాలో అడుగు.
అదేం వద్దన్నా,
ఉస్మానియా తీసుకుంటావా?
సార్, అది గవర్నమెంట్ సార్.
ఏంది గవర్నమెంట్ చెప్పు, ఏంది గవర్నమెంట్? మనం చూడని government.
Sorry sir.
Bhargav, government అంటే ఏందబ్బా?
ఎంతగానో మీరు ఆలోచించి ఆలోచించుంటారు కన్నా, చెప్పండి.
For the people, by the people, of the people. ఏం భార్గవ్?
అవును అవును.
భార్గవ్ అన్న ప్రేమతో అంటున్నాడు, బుద్ధిమంతుల రాజకీయాల్లోకి వచ్చే అన్న పట్టుపట్టాడు. ఈ ఏడాది మెడికల్ కౌన్సిల్ ఎలక్షన్లో నువ్వు హెడ్గా నిలుస్తున్నావు, గెలుస్తున్నావు. ఏ నాగనా పూలదండి, నువ్వు చల్లగుండా వస్తానబ్బా.
ఆ.
రండి.
నానా తూరి పెప్ప తిరిగి నుంచు.
మ్యా?
అరే తూరి పెప్ప తిరిగి నుంచావంటే పాడు కళ్ళు, పాపి కళ్ళు, ఊరు కళ్ళు, లోకం కళ్ళు, కుక్క కళ్ళు, నక్క కళ్ళు, అన్ని కళ్ళు అగ్గి బుక్క వాళ్ళ ఉన్నాయి.
ఆ.